హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, కొరియర్స్ వచ్చాయి, ఏమొచ్చాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానని, అందుకోసమనే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చూసేయండి, మీకు ఎలా అనిపించింది అని కూడా కమెంట్ చేయండి. ఇది వచ్చేసి మా హస్బెండ్ అయితే అమెజాన్లో బుక్ చేశారండి. ఇది వచ్చేసి ఆల్ డ్రై ఫ్రూట్స్ మిక్స్డ్ అనమాట. అంత అనిపించలేదండి, బాదం పప్పు జీడిపప్పు తప్ప, కిస్మిస్ ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి విత్తనాలు అవి ఉంటాయి కదా, అవి తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. ఇంకా రెండో కొరియర్లో వచ్చేసి ఏంటంటే ఇవన్నీ విత్తనాలేనండి. గుమ్మడికాయ విత్తనాలు, మనకి పుచ్చకాయ విత్తనాలు అవి ఉంటాయి కదా, అవన్నీ కలిపి ఒక ఆరు వచ్చాయి. ఏమేమి వచ్చాయి అనేది చూద్దాము. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే జెన్యున్గా చెప్తున్నానండి, ఇదే వీటిని అయితే తీసుకోండి ఖచ్చితంగా. రేటు కూడా బెస్టే అనిపించింది నాకు. వచ్చేసి ఫోర్ ట్వంటీ రూపీస్ పడిందండి మొత్తం కూడా. మనకి ఆరు బాటిల్స్ అయితే వచ్చాయి, చిన్న చిన్నవే అండి. ఇంకా కాస్ట్ అయితే మాత్రం బెస్టే. ఇంకా తర్వాత వచ్చేసి మనం బయట కొనాలన్నా కూడా ఎక్కువగానే ఉంటాయి, ఆన్లైన్లో కాబట్టి చాలా బెస్ట్ అనిపించింది రేట్ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మీకు ఈ డబ్బాలన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అనేది కమెంట్ చేయండి తప్పకుండా. మా హస్బెండ్ అయితే వెంటనే అనేసారు నాకైతే, ఏంటంటే ఈ డబ్బాలను చూడంగానే ఫస్ట్ ఫస్ట్ కొరియర్ ఓపెన్ చేసిండు మా ఆయన. చేసిన వెంటనే ఏమన్నారంటే, అబ్బా మా ఇది మా వైఫ్కి మాత్రం ఈ డబ్బాలను చూడంగానే హ్యాపీ అనిపిస్తుంది, వాటి లోపల ఉన్న వాటికంటే బయట ఉన్న వాటికే విలువ ఎక్కువ. ఇంకా వెంటనే చూడండి అయిపోగానే పసుపు ఉప్పు అన్నీ వేసిద్ది వీటిలల్లో అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంకా తర్వాత అది కామనే కదా, నాకైతే చాలా హ్యాపీ ఈ డబ్బాలను చూడంగానే ముందు అదే అనిపించింది. ముందు ఆలోచన ఏం చేసా తెలుసా, వీటికి తగ్గట్టు స్పూన్స్ తెచ్చుకోవాలి అని చెప్పేసి. బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయండి. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే చెప్పండి, వీటి లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వమంటే ఇస్తాను, లేదంటే కమెంట్ చేయండి కావాలి అంటే. మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకోండి, ఎందుకంటే మనకి హార్మోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి ఈ సీడ్స్ అన్నీ కూడా. అయినా అంత మంచి ఫుడ్ అయితే ఎక్కదు కదా మనకి మెయిన్, అది మెయిన్ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ మధ్యకాలంలో హెయిర్ ప్యాక్ వేసుకోక చాలా రోజులు అవుతుందండి, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఖచ్చితంగా వేయాలి. మెయిన్ రీజన్ ఏంటంటే ఫేస్కి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి చేస్తున్నాను. నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఫేస్ నిండా బాగా మచ్చలు ఉన్నాయి అని. బాగా మామిడికాయలు తిన్నానండి, దొరికినాయి కదా అని చెప్పేసి బాగా తినేసాను. ఇప్పుడు ఫేస్ నిండా పింపుల్సే, ఇంకెక్కడ చూడు నల్ల మచ్చలు. మరీ ఈ గడ్డం కింద అయితే ఫుల్గా వచ్చాయి, మీకు అక్కడ బ్లాక్గా కనిపిస్తుంది చూడొచ్చు. అసలు ఫుల్గా వచ్చాయన్నమాట. అక్కడెందుకు అంత ఫుల్గా వచ్చాయో నాకు అర్థమే కాలేదు. పెద్ద పెద్ద పింపుల్స్ వచ్చాయి, ఇంకా చూడడానికి కూడా ఫేస్ చండాలంగా ఉందని చెప్పేసి ముందు ఈ కలబందతో మనము హెయిర్ అలాగే ఫేస్ ప్యాక్ రెండు వేసుకోవచ్చు అని చెప్పేసి దీన్ని తీసుకొచ్చాను. ఇదైతే నా రెగ్యులర్గా నేను వాడేదే అండి, మీకోసం నేను చెప్పట్లేదు. ఎందుకంటే నేను రెగ్యులర్గా యూస్ చేస్తాను కాబట్టి వీడియో తీసుకున్నాను, ఎవరికన్నా ఉపయోగపడిద్దేమో అంతే. ఇంకా అందుకోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరు చేసేది ఏంటంటే మిక్సీ పట్టొద్దు, దయచేసి ఎవరైనా సరే మిక్సీ పట్టుకోవద్దు. ఎందుకంటే మిక్సీ పడితే ఏంటంటే దాంట్లో ఉన్న జెల్ అంతా కూడా అంత అనిపించదు. మనం డైరెక్ట్గా ఈ విధంగా చాకుతోటో లేదంటే దువ్వెన తీసుకుని అయినా మీరు రబ్ చేశారంటే ఇలా జెల్లులాగా ఫామ్ అవుతుంది మొత్తం కూడా. అదేంటంటే మన జుట్టుకి బాగా పడుతుందండి. అలాగే ఏదైనా డ్యామేజ్ అయిన హెయిర్ని కూడా రిపేర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మన ఫేస్కి కూడా అంతే బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలనుకుంటే చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే కలర్ రావాలి అనుకున్న వాళ్ళైతే తప్పకుండా దీన్ని రెండు పూట్ల యూజ్ చేయండి. మనం ఫేస్ అంటే ఫేస్ వాష్ ఎలా యూజ్ చేస్తాము ఫేస్కి, అలాగా మీరు ఉదయం సాయంత్రం దీన్ని బాగా స్క్రబ్ చేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్సేనండి, ఎక్కువ కూడా అవసరం లేదు. కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తారు. ఇదైతే ఖచ్చితమండి. ఎందుకంటే చాలామంది తెలియదు, ఏవేవో క్రీమ్స్ వాడుతూ ఉంటారు. చూసారు కదా, ఈ విధంగా జెల్ ఉండాలి. ఈ విధంగా జెల్ ఉందంటే మన హెయిర్కి బాగా ఉపయోగపడుతుంది. నా ఫేస్ చూడండి ఎలా పాడైపోయిందో, అలాగే హెయిర్ కూడా బాగా పెరుగుతుందండి. మెయిన్ నేనైతే ఎక్కువగా ఉపయోగిస్తుంది ఇదే. ఇది వీటి తొక్కలు కూడా వేస్ట్ చేయండి. నేనైతే ఈ విధంగా అప్లై చేసేసుకుంటాను, తొక్కలు కూడా రుద్దేస్తున్నాను శుభ్రంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా మీరు చివరి వరకు చూసి కమెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ఈజీగా ట్రై చేయొచ్చండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు మీకు, ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. హెయిర్ ఫాల్ అవుతుంది అనేది బాధ కూడా మీకు ఉండదండి. మనం బాగా ఈ మాడుగు పెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కడ పెట్టిన అవసరం లేదు. బాగా స్క్రబ్ చేసుకోవాలి ఇక్కడ అప్లై చేసుకొని. ఈ జెల్ అనేది మనకి హెయిర్కి బాగా పడుతుందన్నమాట. మామూలుగా అయితే మిక్సీ పట్టుకున్నామంటే అంత అనిపించదు నాకు, అందుకోసమని నేను ఎప్పుడు ఇలానే పెట్టుకుంటానండి. నా పర్సనల్ ఒపీనియన్ అనమాట, నేను ఇలా పెట్టుకుంటాను. మీకు ఇలా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ ఇష్టం అనమాట. ఇలా రెండు భాగాలు చేసుకొని హెయిర్ని శుభ్రంగా అప్లై చేసేసుకోండి ఈ విధంగా. ఇంక ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్కి కూడా పెడతానని చెప్పేసి అడిగానండి. కొంచెం సేపు ఆగి పెట్టుకుంటానని చెప్పేసి అన్నారనమాట. ఖచ్చితంగా నేను వేసుకున్నానంటే మా ఆయనకు కూడా పెడతాను, అందులో సందేహమే లేదు. మొత్తం అప్లై చేశాక ఏంటంటే ఇప్పుడు ఫేస్కి అప్లై చేసుకుందాం అనుకుంటున్నానండి. చూడండి ఈ విధంగా ఫేస్కి కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే మళ్ళీ వీడియో లెంత్ అవుతుంది కదా అని చెప్పేసి. అసలు ఫేస్ చూడండి ఎంత మామిడికాయలు తిన్నాయి అన్నీ కూడా. మా ఆయన అంటాడు, మామిడికాయలు తిన్నాయి ఎన్ని మామిడికాయలు తిన్నావు అన్ని పింపుల్స్ వచ్చాయి అని చెప్పేసి. చాలా వచ్చాయండి. వీటి కళ్ళు ఏంటంటే మనకు మచ్చలు పోతాయి, కలర్ కూడా ఇంప్రూవ్ అవుతామన్నమాట. మీరు ఖచ్చితంగా యూజ్ చేయండి, ఉదయం సాయంత్రం ఖచ్చితంగా యూజ్ చేశారంటే ఒక రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇవి బాగా స్క్రబ్ చేసుకోవాలండి. మెడకి కూడా అప్లై చేసుకుంటే మెడ బ్లాక్ కూడా పోతుంది.
ఇక ఎక్కువగా ఏంటంటే మనకి హార్మోన్స్ ప్రాబ్లం వల్ల నెక్ బ్లాక్ అయిపోతూ ఉంటుందండి మెయిను, దానికైతే బాగా ఉపయోగపడుతుంది. అలాగే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా మెడ అనేది నల్లగా అవుతుంది కదా. నాకైతే థైరాయిడ్ లేదులేండి, ఎక్కువ పీసీఓడి అయితే ఉందన్నమాట, నీటి బుడగలు అయితే ఉన్నాయి. దానివల్ల ఏంటంటే మెడ అంతా కూడా నల్లగా అయిపోవడము, మనకి ఎక్కడ జాయింట్స్ అయితే ఉంటాయో అక్కడ అంతా ఆ భాగాలు కూడా నల్లగా అవుతూ ఉంటాయి కదా. అందువల్ల నేను ఎక్కువగా అలోవెరానే ప్రిపేర్ చేసుకుంటానండి. ఎందుకంటే మనకి కాస్ట్ అంత పడదు, ఫ్రీగా వస్తుంది కదా. ఫ్రీగా వచ్చే వేటిని వదిలిపెట్టకూడదు అనమాట. ఆ తర్వాత ఇంకా శుభ్రంగా అప్లై చేసుకొని నెక్కి అంతా ఫేస్కి దీన్ని డ్రై అవ్వాలండి. ఒక వన్ అవర్ డ్రై అయితే హ్యాపీగా మనము రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనము ఎలా వాడాలి అంటే వారానికి ఒకసారి వేసుకుంటే సరిపోతుందండి. కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఉదయం సాయంత్రం వాడండి. హెయిర్కి మాత్రం వారానికి ఒకసారి సరిపోతుంది. మీకు ఓపిక ఉంటే రెండు సార్లు అయినా నో ప్రాబ్లము. ఇంకా వారానికి రెండు సార్లు లేదంటే ఒక్కసారి సరిపోతుందండి. అంత మనకేం పని ఏమి ఉండదు. ఒక పది నిమిషాలు మన పని అంతా అయిపోయినాక అలా కూర్చొని వేసుకున్నారంటే ప్యాక్ అనేది చక్కగా ఉంటుంది. హెయిర్ గ్రోత్ అనేది కూడా మీరు చూడొచ్చు. ఏదైతే మన జుట్టు పెరగకుండా అయిపోతుందో ఆ జుట్టు కూడా, అలాంటి జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. ఇదంతా నేను చూశాను కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను అంతే, మీ వేరేది ఏం లేదండి. ఇదేదో ఓ మీకు ఏదో ఉపయోగపడదు, ఏదో ఊరక నేను వీడియో కోసం అయితే చేయట్లేదు. ఇది నా పర్సనల్ అండి. అందుకని నేను ఇంతవరకు ఎప్పుడు కూడా అంత చెప్పలేదు ఎక్కువ రెగ్యులర్గా, కానీ ఇప్పుడు షేర్ చేస్తున్నాను మీతోటి, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి. నెక్కి బాగా అప్లై చేయండి, బాగుంటుంది. లేదంటే అసలు నల్లగా ఏదైతే నలుపు మనకి అసలు పోలేదని ఫీల్ అవుతూ ఉంటామో అదంతా కూడా పోతుందండి. ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది. ఇంకా తలస్నానం చేసేస్తే సరిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా, వన్ అవర్ ఉంచుకోవాలండి. వన్ అవర్ తర్వాత తలస్నానం చేస్తే సరిపోతుంది. That's for blog అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. అలాగే హెయిర్ కూడా మనకి సిల్కీగా ఉంటుందండి.